ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. నూట పద్నాలుగవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట పద్నాలుగు. ఈ కీర్తనలో స్తుతించండి అనే మాట ప్రత్యేకంగా లేకపోయినా స్తుతి కీర్తనలతో ఇది జత చేయబడింది. నూట పదమూడవ కీర్తన వలె దీనిని కూడా పస్కాను భుజించే ముందు ఇశ్రాయేలీలు పాడతారు. ఈ కీర్తన యొక్క ఆధ్యాత్మిక ప్రత్యేకతను తెలుసుకోవాలంటే మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తాను అప్పగింపబడే రాత్రి మేడగదిలో ఉన్న దృశ్యాన్ని ఆయనతో మనము కూడా ఉన్నట్టుగా ఊహించుకుంటే ఈ కీర్తన మనకు బాగా అర్థమవుతుంది. ఆయన తన శిష్యులతో కలిసి ఈ కీర్తనను పాడారు. ఇది ఎవరు రాశారో ఎప్పుడు రాశారో మనకు తెలియదు. అయితే దీనిని తర్వాతి కాలంలో హెబ్రీ కీర్తనల పుస్తకంలో చేర్చారు. పస్కా పండుగ అంటే ఇస్రాయేలీలు ఒక జాతిగా ఆవిర్భవించిన రోజు. ఈ కీర్తన నిర్గమమును గూర్చిన కీర్తన. ఇశ్రాయేలీల నిర్గమమునకు ముందు పస్కా ఆచరించారు. ఐగుప్తు మీదకు మరణదూత పంపబడినప్పుడు పస్కా గొర్రెపిల్ల రక్తమే వారిని మరణం నుండి కాపాడింది. ఆరవ శతాబ్దంలో అంత్యక్రియల సందర్భాలలో క్రైస్తవ సంఘం ఈ కీర్తన పాడేవారు. పునరుత్థాన దినమున ఈ కీర్తన చర్చిలో పాడేవారు. ఇశ్రాయేలీల విడుదలను పాపపు బంధకాల విడుదలతో పోల్చి ఈ కీర్తన పాడేవారు. చరిత్రలోని పాఠాలను మనం మర్చిపోకూడదు అనే విషయాన్ని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఐగుప్తులో నుండి తమ విడుదలను ఒక గొప్ప చారిత్రాత్మక సంఘటనగా ఇశ్రాయేలీయులు భావించేవారు.
ఈ విధంగానే మనము కూడా కల్వరిని జ్ఞాపకం చేసుకోవాలని దేవుడు కోరుతున్నాడు. ఈ కీర్తనను మనం అనేకమైన కోణాల్లో చూడవచ్చు. మొదటిగా చరిత్ర చరిత్రలోకి వెళ్ళి అది చెబుతున్న విషయాలను వివరించవచ్చు. జరిగిన అద్భుతాలు, వాటి నుండి నేర్చుకున్న నీతి చూడొచ్చు. రెండవదిగా సృష్టి భయపడుట, సృష్టిని ప్రశ్నించుట చూడొచ్చు. మూడవదిగా ఈ కీర్తనలో జరిగిన అద్భుతాల వెలుగులో ఈ కీర్తనను పరిశీలించవచ్చు. ఎర్ర సముద్రము, యోర్దాను, హోరేబు, కాదేషు ఇవన్నీ మనకి ఇప్పటికే మనం ఇప్పటికే చాలాసార్లు ధ్యానించాం. వాటి విషయమై క్లుప్తంగా మనం ఈ కీర్తనలో చూడొచ్చు. నాలుగవదిగా ఈ కీర్తనను ప్రవచనాత్మకంగా చూడొచ్చు. ఐదవదిగా శత్రువు బలమంతటి మీద మనకు విజయాన్నిచ్చే కీర్తనగా ఈ కీర్తనను చూడొచ్చు. మొదటి రెండు వచనాలు మనం చూస్తే ఆత్మశక్తి పొందాలంటే దానికి ముందుగా మూడు నిబంధనలు ఉన్నాయని మొదటి రెండు వచనాలు చెబుతున్నాయి. దేవుడు ఒక క్రమం లేకుండా అడిగిన వాళ్ళందరికీ ఆత్మశక్తినివ్వడు. దేవుని నుండి శక్తి పొందడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అది మొదటిది ప్రత్యేకించబడుట. ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు, అన్య భాష గల జనుల జనులలో నుండి యాకోబు బయలు వెడిలినప్పుడు అంటాడు. ఇక్కడ దేవుని ఆత్మశక్తి పొందే రహస్యం ఏంటంటే ప్రత్యేకించబడుట. ఎర్ర సముద్రం యొద్ద ఇశ్రాయేలీలు ఆ పాఠాన్ని నేర్చుకోకముందే దేవుడు తన ప్రజలను ఐగుప్తు ప్రజలను వేరు చేసే ప్రక్రియ ప్రారంభించాడు. ఉదాహరణకు ఐగుప్తులో మూడు రోజులు కటిక చీకటి వచ్చినప్పుడు ఇశ్రాయేలీల నివాసాలలో వెలుగు ఉంది. ఎందుకంటే వారు వెలుగు బిడ్డలు, చీకటి సంబంధులు కారు. కీర్తనకారుడు ఇక్కడ ఐగుప్తు నిర్గమమును గూర్చి మాట్లాడుతున్నాడు, బబులోను నిర్గమమును గూర్చి కాదు. ఐగుప్తు నిర్గమము పూర్తి నిగ్రహం నిర్గమం పూర్తిగా ఐగుప్తుల నుండి ఇశ్రాయేలీయులు విడిపించబడ్డారు, ఒక్కళ్ళు కూడా మిగిలి లేరు. కానీ బబులోను దేశపు యొక్క విడుదల కొంత భాగమే, ఎందుకంటే చాలామంది అక్కడ మిగిలిపోయారు, కొద్దిమంది మాత్రమే వచ్చారు. రెండుసార్లు వారు చెరలోనికి వెళ్ళారు. ఒకటి ఐగుప్తు బానిసత్వం నాలుగు వందల ముప్పై సంవత్సరాలు, రెండు బబులోను చెర, అది డెబ్బై సంవత్సరాలు.
ఐగుప్తు నుండి ఐగుప్తులో ఉండేటువంటి బానిసత్వం నుంచి బయటకు వచ్చారు వాళ్ళు. కానీ బబులోన్లో బానిసత్వం లేదు, అక్కడ అభివృద్ధి ఉంది. ఐగుప్తు నిర్గమము దేవుని శక్తితో జరిగింది. బబులోను నిర్గమము ప్రార్థనకు జవాబుగా వచ్చింది. ఐగుప్తు రాజు కక్షగట్టి వాళ్ళను ఆపుచేయాలని ప్రయత్నించాడు. బబులోను రాజు దయ చూపించి సహాయం చేయడానికి ప్రయత్నించాడు. ఈ రెండు నిర్గమములు కూడా భూమి మీద దేవునికి ఉన్న అధికారాన్ని తెలియజేస్తా ఉన్నాయి. బబులోను చెర నుండి దేవుని ప్రజలు కొద్దిమంది మాత్రమే వచ్చారు. అయితే నిర్గమం ఐగుప్తు నిర్గమాన్ని గురించి చూస్తే ఐగుప్తులో వాళ్ళు బానిసత్వంలో, పేదరికంలో మగ్గిపోతున్న పరిస్థితుల మధ్య సులువుగా వారు దేవుని పిలుపుకు స్పందించారు. అయితే బబులోన్లో సంపద పెరిగింది, సంపదలు పెరిగాయి. అందుకే బబులోన్లో ఉన్న యూదులు దేవుని పిలుపుకు లోబడలేదు. ఐగుప్తులోనేమో బానిసత్వంలో ఉన్నారు, బబులోను బబులోన్లోనేమో వ్యాపారస్తులుగా ఉన్నారు. దేవుని సార్వభౌమ శక్తిని మనం చూడాలని తలంచినప్పుడు ఐగుప్తు నిర్గమం వైపు మన దృష్టిని మళ్ళీ మళ్ళిస్తాడు. అన్య భాష అని ఎందుకు అన్నాడంటే, హెబ్రీయులు మొట్టమొదట ఐగుప్తుకు వెళ్ళినప్పుడు ఐగుప్తీయుల భాషను వారు అర్థం చేసుకోలేకపోయారు. యోసేపును తన అన్నలు కలుసుకున్నప్పుడు ఆ విషయాన్ని మనం చూడొచ్చు. దేవుడు ఒక ఒక విషయం ఇశ్రాయేలుకి ఏదైనా చెప్పవలసి వచ్చినప్పుడు ఆయన వారికి ఐగుప్తు భాషలో చెప్పలేదు, హెబ్రీ భాషలోనే చెప్పాడు. అన్య భాష గల వారి యొద్ద నుండి వెళ్ళిపోవడం అంటే దేవుడు చెప్పేదానిని వినడానికి సిద్ధపడడం అని అర్థం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ లోకం అన్య భాషను మాట్లాడుతుంది. మన ఆలోచనలు, మాటలు వ్యక్తీకరించుటలో దేవుని గూర్చినటువంటి ఆలోచన ఈ లోకానికి లేదు. ప్రపంచమంతా కూడా తన సహజ సామర్థ్యాన్ని, బుద్ధి సూక్ష్మతను బయటకు ప్రదర్శించవచ్చు, కానీ పరలోకపు భాషను అది మాట్లాడలేదు. ఆ భాష బైబిల్లో మాత్రమే మనకు కనబడుతుంది. అయితే ఈ బైబిల్ గ్రంథం లోకానికి అక్కర్లేదు. ఎందుకంటే బైబిల్ను వద్దంటుంది ఈ లోకం. పాఠశాలలో కానీ, కళాశాలలో కానీ, విశ్వవిద్యాలయాల్లో కానీ ఈ గ్రంథాన్ని నిషేధించారు. యవనస్తులు, నాస్తికులైనటువంటి వారి యొక్క పుస్తకాలు వాటిని చదువుతారు చక్కగా, బైబిల్ మాత్రం చదవరు.
యవ్వనస్తులు దేవుని అవమానపరిచే పుస్తకాలు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని కించపరిచే పుస్తకాలు, వ్యభిచారము, స్వలింగ సంపర్కం, జీవ పరిణామ సిద్ధాంతం, విప్లవ సాహిత్యాలు ఇవన్నీ చదువుతారు. ఇవన్నీ చదవచ్చని లోకం చెప్తుంది, కానీ బైబిల్ మాత్రం చదవరు, చదవనివ్వదు కూడా లోకం. అందువలన ఆత్మశక్తి పొందడానికి మొట్టమొదట ప్రత్యేకించబడుట అంటే ఈ లోకము యొక్క భాష నుండి మనం మళ్ళుకోవడం, దాని ఆలోచనల నుండి వేరై దేవుడు చెబుతున్న దాన్ని వినాలి. దీని వలన మన జ్ఞానము పరలోక భాష మీద ఆధారపడి ఆ భాషను మాట్లాడుచున్న పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన గ్రంథంలోని విషయాలు నేర్చుకోవడానికి మనకు సహాయపడుతుంది. ఆత్మశక్తిని పొందడానికి రెండవ సూత్రం ఏంటంటే శుద్ధీకరించబడుట. రెండవ వచనం మనం చదువుతాం, యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయెను. పరిశుద్ధ స్థలము అంటే దేవుడు నివసించే స్థలం. దేవుడు ఏశావును తృణీకరించాడు, ఎందుకంటే అతని హృదయంలో దేవుడు నివసించే పరిశుద్ధ స్థలము లేదు. యూదా ఆయన పరిశుద్ధ స్థలం. యూదాలోని ఎత్తైన కొండల మీద దేవాలయం నిర్మించబడింది. దేవుని మహిమ మేఘము ఆ మందిరం మీదకి దిగి వచ్చినప్పుడు అతి పరిశుద్ధ స్థలంలోని రెండు కెరూబుల మధ్య ఉన్న కరుణాపీఠం మీద ఆయన ఆసీనుడయ్యాడు. ప్రత్యేకింపబడుట అనే మాటకు మరోవైపు శుద్ధీకరణ అనే మాట ఉంటుంది. ప్రత్యేకింపబడుట అంటే లోకము నుండి వేరవడం. శుద్ధీకరణ అనేది దేవుని కొరకు మనలను ప్రత్యేకపరుస్తుంది. దేవుడు తన శక్తిని లోకస్తులకు ఇవ్వడు. అలా ఇచ్చాడు అనుకోండి, తుపాకీకి తుపాకీని మూడేళ్ల పిల్లాడి చేతికి ఇచ్చినట్టు ఉంటుంది. ఆయన ఎడల నమ్మకముగా ఉన్న వారికి మాత్రమే దేవుడు ఆయన శక్తిని ఇస్తాడు. ఆత్మశక్తిని పొందడానికి మూడవ సూత్రం సమర్పణ. అందుకే ఇశ్రాయేలు ఆయనకు రాజ్యమాయను అంటాడు రెండవ వచనం బి పార్ట్. ఇశ్రాయేలు రాజ్యము ఆయన పరిపాలించే రాజ్యం. ఆ ప్రాంతాన్ని, ప్రజలను ఆయన తన సార్వభౌమత్వంలో సొంతం చేసుకున్నాడు. సమర్పణ అనేది విజయవంతమైన జీవితానికి తాళం చెవి లాంటిది. మనం కొన్నిసార్లు పొరపాటుగా ఉదహరించే వాక్యం ఒకటి మనకి బైబిల్లో ఉంది. అంటే అది పొరపాటు కాదు, కొంతమేర వదిలేసి మనం చదువుతాం అన్నమాట దాన్ని. అది ప్రమాదం. అపవాదిని ఎదిరించుడి, యాకోబు పత్రిక నాలుగు ఏడులో అపవాదిని ఎదిరించుడి అప్పుడు వారు మీ వద్ద నుండి పారిపోవును అని ఉంటుంది. ఇది పూర్తి వాక్యం కాదు, దానికి ముందు మరొక వాక్యం ఉంది.
ఏమని ఉంటుందంటే అది, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారు. దేవునికి లోబడడం అనేది మొదట, అంటే సమర్పణ అనేది మొదట, అంటే దేవునికి విధేయత చూపడం అనేది మొదట. మొదట మొదట చేయవలసింది చేయకుండా అపవాదిని ఎదిరిస్తే ప్రయోజనం లేదు. ఎందుకంటే సాతాను మనకు భయపడ్డవాడు, వాడు పారిపోడు. శత్రువుని జయించే రహస్యం, దాని యొక్క శక్తి ఇక్కడ మనం చూస్తున్నాం. వ్యక్తిగతంగా దేవునికి మనల్ని మనం సమర్పించుకోవడం. ఇటువంటి సమర్పణ ఆదాము హవ్వలలో ఉంటే వాళ్ళు ఏదేను తోట నుండి బయటకు వచ్చేవారు కాదు. సర్పము వారితో ఆ సమర్పణను పరీక్షించడానికి పరీక్ష పెట్టింది. దేవుణ్ణి ఎదిరించడానికి వారిని ప్రేరేపించింది. అరణ్యంలో కూడా యేసుక్రీస్తు ప్రభుని శోధించింది సర్పం, సాతాను. ఆది సర్పమైన ఘట సర్ మహాఘట సర్పం. మనలను కూడా అపవాది పరీక్షిస్తున్నాడు. తనకు లోబడిన వారికి దేవుడు ఏమాత్రం తన శక్తిని ఇవ్వడు. కాబట్టి ఆత్మను పొందడానికి అవసరమైనటువంటి సూత్రాలు ఈ మూడు: ప్రత్యేకించబడుట, శుద్ధీకరించబడుట, సమర్పించుకొనుట. ఎప్పుడైతే ఆత్మశక్తిని మనం పొందుకుంటామో ఈ మూడు కార్యాలు చేసి దాని ఫలితాలు కూడా ఉంటాయి. ఫలితాలు కూడా ఉంటాయి. మూడో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు మనం చూస్తే ఆత్మశక్తిని పొందుకున్నటువంటి మనం ఏం జరుగుతుందో మనకు తెలుస్తుంది. అక్కడ ఏం జరిగింది? సముద్రం పారిపోయింది, యోర్దాను నదికి వెన్ యోర్దాను నది వెనుకకు మళ్ళింది, అంటే రెండుగా చీలింది. కొండలు గుట్టలు కదిలిపోయాయి. అద్భుతాలు జరగడం మొదలైంది. దేవుడు తన కార్యాన్ని జరిగిస్తున్నాడు అనడానికి ఇవి రుజువులు, ఇవి రుజువు. మూడో వచనాన్ని మనం చూస్తే, సముద్రము దానిని చూచి పారిపోయెను, యోర్దాను నది వెనుకకు మళ్ళెను, కొండలు పొట్టేళ్ల వలె గుట్టలు గొర్రెపిల్లల వలె గంతులు వేసెను అంటాడు. ఇక్కడ ఆటంకాలు తొలగిపోయాయి. సముద్రము ఇశ్రాయేలులకు అడ్డుగా నిలిచింది. వారు ఎర్ర సముద్రం వద్దకు వచ్చి ఆగిపోయారు, ముందుకు సాగలేకపోతున్నారు. వాళ్ళు ఇంకా ఐగుప్తు ప్రాంతంలోనే ఉన్నారు. వాళ్ళు రక్షించబడ్డారు, రక్తము కింద ఉన్నారు. అయితే శత్రువు వాళ్ళను తరుముతున్నాడు. శత్రువు వాళ్ళను మరలా బానిసత్వంలోనికి ఆ ఇటుకల బట్టీల దగ్గరికి, కార్యనియామకుల కొరడాల క్రిందకు ఈడ్చుకు వెళ్లాలని చూస్తున్నాడు. మళ్ళీ పాత జీవితంలోకి, తన రాజ్యంలోకి, తన అధికారం క్రిందకు వాళ్ళని తీసుకొచ్చి ఉంచాలని చూస్తున్నాడు. స్వేచ్ఛకు వారికి మధ్య సముద్రం అనే అడ్డంకి ఎదురైంది. అది వాళ్ళని వెళ్ళనివ్వడం లేదు. ఇంకా ఐగుప్తులోని ఆ పాత జీవితంలో ఉండిపోయేలా పరిస్థితి కనబడతా ఉంది. అకస్మాత్తుగా సముద్రం పారిపోయింది. ఎందుకంటే మోషే కొద్ది సైన్యంతో వచ్చాడనా, లేకపోతే యెహోషువ కొద్ది సైన్యంతో వచ్చాడా, లేకపోతే అహరోను ప్రార్థన చేశాడనా, లేకపోతే మిర్యాము ప్రవచించిందనా? కానే కాదు. ఇవేవి కారణాలు కాదు. దేవుని ఆజ్ఞ చొప్పున మోషే తన చేతితో ఉన్న దండాన్ని తీసుకుని ఆయన చెప్పినట్టు చేసినందువల్ల మాత్రమే అది పారిపోయింది. వాళ్ళు సముద్రంలో పడి నడిచిపోతున్నారు. సముద్ర గర్భంలో ఆరిన నేల మీద నడిచి వెళుతున్నారు. తిరిగి మోషే అదే కర్రను చాపినప్పుడు నీళ్లు వెనక్కి వచ్చి శత్రువులు ముంచేశాయి. ఇశ్రాయేలీలు తమకు తమ పాత జీవితానికి మధ్య దేవుడు సముద్రాన్ని ఉంచాడు. వాళ్ళు ఆటంకం అనుకున్నది వారు వచ్చి మరలా వెనక్కి వెళ్ళడానికి వీలు లేకుండా, వారి పాత జీవితానికి మరలిపోకుండా వారికి కాపుదలిచ్చింది. యొర్దాను నది వెనుకకు మళ్ళడం చూస్తున్నాం ఇక్కడ. అదెప్పుడు జరిగింది? ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి బయటకు వచ్చి కొంతకాలమైంది. మరొక క్రొత్త తరం లేచింది. అప్పుడు యొర్దాను దగ్గర నిలబడ్డారు వాళ్ళు. అరణ్యములో వాళ్లకు అపజయం, నిరాశ తప్ప మరేమీ లేదు. కనాను జీవితం వాళ్ళని పిలుస్తూ ఉంది. అయితే ఈసారి యొర్దాను వారికి అడ్డుగా నిలిచింది. సణుగు గొణుగు, శరీరాశలో నిండిన జీవితం, అరణ్యం ఈ లోకాసులకు గుర్తుగా ఉంది. అయితే ఇక్కడ యొర్దాను కూడా వాళ్లకు దారి ఇచ్చింది. ఆ అడ్డు కూడా తొలగిపోయింది. ఇప్పుడు యొర్దానును దాటి విజయాన్నిచ్చే ఆవలి ఒడ్డు వాళ్ళు ఇచ్చారు. యుద్ధాలు, ఆశీర్వాదాలు వారి కొరకు సిద్ధంగా ఉన్నప్పటికీ వారు వాగ్దానంలో, వాగ్దాన దేశంలో ప్రవేశించారు. దేవుడు మనలను లోకము నుండి, అరణ్య జీవితము నుండి ప్రత్యేకించిన తర్వాత ఆటంకాలు తొలగిస్తాడు, అద్భుతాలు జరిగిస్తాడు. ఇంకా మనం చూస్తే కొండలు పొట్టేళ్ల వలె, గుట్టలు గొర్రె పిల్లల వలె గంతులు వేసినని మనం నాలుగో వచనంలో చదువుతాం. మనం ఇప్పుడు కనాన్లో ఉన్నాం. దేవుని వాగ్దానాలన్నీ నెరవేరే స్థలం అది. అవకాశాలు చూడండి. కొండలు సహవాసాన్ని గురించి మాట్లాడుతున్నాయి. పర్వత శిఖరాలను అందరూ అధిరోహించలేరు. పరలోక పర్వత శిఖరాలు పరలోకానికి సమీపంగా ఉన్నామనడానికి సాదృశ్యంగా ఉంది. పర్వత శిఖరం దేవునితో సాన్నిహిత్యానికి సాదృశ్యం. శత్రువు మనలను కొండ కింద ఉండే లోయల్లోనే ఉంచేయాలని చూస్తాడు. దేవుని కొరకు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కృతనిశ్చయంతో ఉన్న వారిని చూసి కొండలు కదిలిపోతున్నాయన్నమాట. మనలను క్రిందే ఉంచాలని సాతాను చేస్తున్న ప్రయత్నం. అయితే వాడి ప్రయత్నాలన్నీ దేవుడు నాశనం చేస్తాడు. ఇప్పుడు మార్గం సగమమైంది. కొండ మీదకు వెళ్ళి శత్రువుల కోటలను దేవుని కొరకు పట్టుకోవడమే. ఇక్కడ చిన్న చిన్న గుట్టలు గొర్రె పిల్లల వలె గంతులు వేశాయి అంటున్నాడు. అంటే ఇవి సారవంతమైన మట్టి కలిగిన గుట్టలు అన్నమాట. గంతులు వేయుట అంటే ఫలించడానికి గుర్తు. ఇక్కడ పంటలు బాగా పండుతాయి, పశువులకు సమృద్ధి అనే మేత దొరుకుతుంది. ఇక్కడ ద్రాక్షలు, ఒలివలు విస్తారంగా ఉంటాయి. మనం ఫలించాలని దేవుడు కోరుతున్నాడు. ఆయన మనకు దేశాన్ని ఇచ్చి దాన్ని జయించే సాధనాలను కూడా మన చేతిలోనే పెట్టాడు. అయితే మనం వెళ్ళి మన స్వాస్థ్యాన్ని స్వాధీనం చేసుకోవాలి. మనం లోకం నుండి, అరణ్యం నుండి, ఐగుప్తు నుండి బయటకు వచ్చి కనాను స్వతంత్రించుకోవాలి. ప్రత్యేకించబడాలి, శుద్ధీకరించబడాలి, సమర్పించుకోవాలి. ఆయనతో ఉన్నతమైన సహవాసం కలిగి ఉండాలి. మనము దున్ని విత్తనాలు చల్లి ఫలించాలి. ఇవి చేసినప్పుడు మనము అజేయులమే. ఇంకా ఐదు ఆరు వచనాలు మనం చూస్తే ఈ రెండు వచనాల్లో కీర్తనకారుడు అవే మాటలు పలుకుతున్నాడు. ప్రకృతిని ప్రశ్నిస్తున్నాడు. ఏమనంటే, సముద్రమా, నీవు పారిపోవుటకు నీకేమి తటస్థించినది? యోర్దాను, నీవు వెనుకకు మళ్ళుటకు నీకేమి తటస్థించినది? కొండలారా, మీరు పొట్టేళ్ల వలె, గుట్టలారా, మీరు గొర్రె పిల్లల వలె గంతులు వేయుటకు మీకేమి సంభవించినది అంటాడు. ఏం జరిగింది అనే దానికి సహజమైన వివరణ లేదు. దేవుడు మాత్రమే అలాంటి అద్భుతాలు చేయగలడు. కీర్తనకారుడు ఇంకా ఆశ్చర్యపడుతూనే ఉన్నాడు. ఇది ఇశ్రాయేలు చేసింది కాదు, ఇశ్రాయేలు అలా చేయలేరు, దేవుడు చేసిన పని అన్నమాట.
కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, నేను కాదు క్రీస్తే అనే వైఖరి మనలో ఉన్నంతకాలం మనం విజయం సాధిస్తూనే ఉంటాం. నేను దేవుని చేతిలో పరికరాన్ని మాత్రమే అని మనం అనుకోవాలి ఎప్పుడు కూడా. మనలో గనక గర్వం తలెత్తిందంటే దేవుడు మనల్ని పక్కన పెట్టేస్తాడు. నా ఆసక్తి, నా ప్రార్థనలు, నా తెలివితేటలు, నేను మాట్లాడే మాటలు అని ఇలాగ నా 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 అనేటువంటి దాన్ని ఎప్పుడైతే మనం అనుకుంటామో, ఎప్పుడైతే నా అనేటువంటి అహం గర్వం మనలోకి వస్తుందో అప్పుడు దేవుడు మనల్ని పక్కన పడేస్తాడు, పక్కన పెట్టేస్తాడు. ఇంకా మనం చూస్తే ఏడు ఎనిమిది వచనాలు మనం చదివితే చివరి రెండు వచనాలు ఆత్మశక్తి యొక్క ఫలితాలను చూపిస్తున్నాయి. ఏడవ వచనం, భూమి ప్రభు సన్నిధిని, యాకోబు దేవుని సన్నిధిని వణకుము. ఆయన బండను నీటి మడుగ్గాను, చెకుముకి రాతి బండను నీటి ఊటగాను చేయువాడు అంటాడు. దేవుడు శక్తితో కదులుతున్నప్పుడు ప్రజలు వణుకుతారు. దేవుని ఆత్మ పాపాలను ఒప్పింప చేస్తాడు. నీతిని గూర్చి తీర్పును గూర్చి తెలుసుకునేలా చేస్తాడు. ప్రజలు వణుకుతారు. ప్రజలు వణికేది ప్రసంగికుడు చెప్పే ప్రసంగానికి భయపడి కాదు, దేవుని సన్నిధికి, యాకోబు దేవుని సన్నిధికి భయపడతారు. కీర్తనకారుడు ఇక్కడ బలమైన సజీవుడైన యాకోబు దేవుడు అంటున్నాడు. యాకోబు దేవుని అంటున్నాడు. యాకోబు అనే పేరు మానవునిలో ఉన్నటువంటి బలహీనతను సూచిస్తూ ఉంది. విశ్వాసిలో ఉన్న బలహీనతను సూచిస్తుంది. బలహీనతలో తన శక్తి పరిపూర్ణమవుతుంది అని దేవుడు చెబుతున్నాడు. ఆయన సంఘారాధనలోకి వస్తే, ఉద్యమ సభల్లోకి వస్తే, ఆయన సువార్త కూటాలకు వస్తే ప్రజలు దేవుని సన్నిధిని వణుకుతారు. వారిలో మార్పు కలుగుతుంది, వారు రక్షించబడతారు. ఎనిమిదవ వచనం మనం చూస్తే మార్పు చెందుట. ఆయన బండను నీటి మడుగుగాను చెకుముకి రాతిని నీటి ఊటలుగా చేస్తాడు. ఇక్కడ రెండు అద్భుతాలు రాయబడ్డాయి. ఈ రెండు అరణ్య ప్రదేశంలో జరిగాయి. మొదటి సందర్భంలో మామూలుగా పర్వత క్రింద భాగాల్లో ఉండే బండరాయి అన్నమాట. రెండవది చెకుముకి రాయి. అంటే చెకుముకి రాయి అంటే నిప్పు పుట్టించేది అని అర్థం. బండేమో కొండ క్రింద భాగాల్లో ఉంటుంది, చెకుముకి రాయి చాలా ఎత్తైన కొండ ప్రాంతాల్లో, వాలుగా ఉండే కొండ ప్రాంతాల్లో ఉంటుంది. ఇక్కడ మొదటి బండ యేసుక్రీస్తు యొక్క తగ్గింపుకు గుర్తు, చెకుముకి రాతి బండ క్రీస్తు యొక్క మహిమకు గుర్తు.
మొదటి బండ కొట్టబడాలి, రెండవ బండతో మాట్లాడాలి. ప్రభు చెప్పింది అదే. మొదటి బండ దగ్గరికి వెళ్ళి కొట్టమన్నాడు మొదటిసారి, రెండవసారి మాట్లాడమన్నాడు. ఈ రెండు సందర్భాల్లో ఫలితాలు కనిపించాయి. ఏంటా ఫలితం అంటే నీళ్లు ప్రవహించాయి. ప్రజలు వచ్చి దాహ త్రాగి దాహాన్ని తీర్చుకుని వెళ్ళారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో కొట్టబడ్డారు. జీవ జలము ప్రవహించింది. దాహము గల ఆత్మల దాహాన్ని ఆయన తీరుస్తూ ఉన్నాడు. కోట్ల కొలది ప్రజలు పరివర్తన చెందారు ఆయన చేసినటువంటి శిలువ యాగము ద్వారా. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.